హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
సజ్జల గురించి ఒక వీడియో చేసుకున్నామండి. దీన్ని ఇంగ్లీష్లో pearl millet అంటారు. ఆ వీడియోలో మనము ప్రధానంగా సజ్జలు అనేది విత్తనాలు అనేది చూపించడం, అలానే సజ్జలు వేసే ముందర మనం చేలో కల్లా ఎలా చేసుకుంటాము అనేది చూపించడం జరిగిందండి. ఈ వీడియోలో ప్రధానంగా సజ్జలు అనేది పెరగడం అనేది జరిగిందండి. చిన్న మొక్కల నుంచి కొంచెము పెద్దవిగా పెరిగినాయి చూడొచ్చు. చేనంతా విశ్రాంతిగా ఉంది, ఆహ్లాదకరంగా. ఇవన్నీ సజ్జలండి. ఈ సజ్జలు అనేది మనకి పెరగటం అనేది జరిగింది. మనం ఈ వీడియోలో ప్రధానంగా సజ్జల యొక్క ఉపయోగాలు ఏంటో మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటున్నామండి. సజ్జల వల్ల మనకి ఆరోగ్యానికి ఎంతో కూడా మేలు జరుగుతుందండి. సజ్జలు మనకి ఎంతో ఉపయోగకరమైన అంశాలు ఉన్నాయి సజ్జల గురించి. దాంట్లో గురించి మనము ఈ వీడియో చూసుకునే ముందర మనము ప్రధానంగా సజ్జల పంటలు పండించడానికి చెట్లు అనేది ఎంత మొక్కలు అనేది పెరిగినాయో చూస్తారని ఈ వీడియో చేయడం జరిగింది. మనం గనక చలికాలంలో సజ్జలను తీసుకోవడం వల్ల శరీరంలో అంతర్గత వేడిని కాపాడుకోవడంలో మేలు జరుగుతుందండి. అలానే సజ్జల్లో కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. సజ్జలు శరీరాన్ని దృఢంగా చేస్తాయండి. మన శరీరం గనక వీక్గా అనిపిస్తే ఎవరికైనా సజ్జలు గనక తింటే ఆ శరీరం అనేది దృఢంగా ఉంటుంది. అలానే శీతాకాలంలో వచ్చే కీళ్ళు సమస్యలు, బోలు ఎముకలు వ్యాధిని ఇవి అడ్డుకుంటాయండి. శీతాకాలంలో ఎవరికైనా కానీ కీళ్ళు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలానే బోలు ఎముకల వ్యాధి ఉంటుందండి. దీన్ని కూడా ఈ సజ్జలు అనేది అడ్డుకుంటుంది. శీతాకాలంలో ఆకలి ఎక్కువగా ఉంటుంది, కానీ ట్రిప్టోఫాన్ అమైనో యాసిడ్లు సజ్జల్లో ఉంటుంది. ఇది ఆకలిని తగ్గిస్తుందండి. సజ్జల వల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే మనకి ఆకలి అనేది సజ్జలు అనేది తగ్గిస్తుంది. అలానే సజ్జలు తినడం వల్ల బరువుగా పెరగరండి. సజ్జలు మనం తీసుకోవడం వల్ల బరువు అనేది పెరగడం ఉండదండి. ఇది జీర్ణక్రియకు ఉపయోగపడే డైటరీ ఫైబర్లను పుష్కలంగా కూడా సజ్జలు అనేది కలిగి ఉంటుందండి. ఈ విధంగా సజ్జలు అనేది ఆరోగ్యానికి మనకి ఎంతోగానో ఉపయోగపడతాయండి. ఇది ఫ్రెండ్స్, మనం ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో మళ్ళీ నేను కలుసుకుంటా. ఇది ఫ్రెండ్స్ సజ్జలు టాప్ 2.